పుట్టిన పిల్లలకు హియరింగ్ టెస్ట్, ఓటో అకాస్టిక్ ఎమిషన్స్ అనే టెస్ట్ అనేది ఎందుకు చేస్తారంటే, మెయిన్గా పుట్టిన పిల్లల్లో హియరింగ్ లాస్ ఉంటే వాళ్ళకు సర్టన్ ఏజ్ వచ్చేంత వరకు పేరెంట్స్ గుర్తించలేరు. సో హియరింగ్ అనేది సరిగా లేకపోతే లెర్నింగ్ డిజేబిలిటీ అనేది లోపిస్తుంది. తద్వారా వాళ్ళు మాటలు అర్థం చేసుకోలేరు, సరిగా మాట్లాడలేరు. ఇలాంటి లెర్నింగ్ డిజేబిలిటీస్ అన్నీ ఉండవచ్చు. దీన్ని ప్రివెంట్ చేయడం కోసం మనం పుట్టిన తర్వాత మనకు OAE test అనేది చేస్తాము. ఓటో అకాస్టిక్ ఎమిషన్ టెస్ట్ అనేది చేస్తాము. ఇది screening test for neonatal hearing loss అని చెప్పవచ్చు. ఈ టెస్ట్లో మనకు ఏ విధంగా చేస్తారంటే, ఒక ప్రోబ్ అనేది పుట్టిన బేబీ దగ్గర ఇయర్లో పెడతారు. ఆ ప్రోబ్ నుండి మనకు ఎమిషన్స్ అనేది పంపిస్తారు, సౌండ్ వేవ్స్ అనేది పంపిస్తారు. సౌండ్ వేవ్స్ అనేది మనకు మిడిల్ ఇయర్ నుండి ఇన్నర్ ఇయర్కి చేరుతుంది. ఇన్నర్ ఇయర్ చేరిన తర్వాత ఇన్నర్ ఇయర్ దాన్ని మనం కాక్లియా అంటాము. అది స్టిమ్యులేట్ అవుతుంది. ఆ స్టిమ్యులేట్ అయిన తర్వాత మన కాక్లియాలో అవుటర్ హెయిర్ సెల్స్ అనేటివి ఉంటాయి. అవుటర్ హెయిర్ సెల్స్ ఏం చేస్తుందంటే, స్టిమ్యులేట్ అయిన తర్వాత అది కూడా ఒక వేవ్స్ అనేది తిరిగి పాస్ చేస్తుంది. ఆ వేవ్స్ అనేది మళ్ళీ ఇన్నర్ ఇయర్ నుండి, మిడిల్ ఇయర్ నుండి, మళ్ళీ మనకు ఎక్స్టర్నల్ ఆడిటరీ మియేటస్ నుండి మళ్ళీ ఆ ప్రోబ్ దగ్గరకు వస్తుంది. ఆ ప్రోబ్ అనేది ఈ వేవ్స్ని డిటెక్ట్ చేసి మనకు దాంట్లో చూపెడుతుంది. దాన్ని బట్టి మనకు టెస్ట్ పాసా లేదా యాబ్సెంట్ అనేది చెప్పవచ్చు. టెస్ట్ పాస్ అయితే నార్మల్ ఉన్నట్టు, టెస్ట్ పాస్ కాకపోతే అబ్నార్మల్ ఉన్నట్టు. అబ్నార్మల్ ఉందని భయపడిన అవసరం లేదు. మళ్ళీ వేరే టెస్ట్లు అనేటివి ఉంటాయి. టింపానోమెట్రీ ఇలాంటి టెస్టులు ఉంటాయి. మరియు బేరా అంటాము. ఇలాంటి టెస్టులన్నీ చేస్తాము. ఈ టెస్ట్ అనేది వితిన్ మనకు వన్ మంత్లో చేయాలి. వితిన్ ఫస్ట్ 2 డేస్లో చేస్తే చాలా బెటర్. మరియు రిఫరెన్స్ టెస్ట్లు అనేది అప్ టు 3 మంత్స్ వరకు చేయాలి. ఇంకా రిహాబిలిటేషన్ ఏమైనా మనకు చేసే ఉంటే అది అప్ టు 6 మంత్స్ వరకు చేయాలి. ఇక్కడ చూపెడుతున్న OAE test అనేది ఒక బేబీది అండి. ఇక్కడ చూడండి, left eye and right eye both pass pass అని ఉంది. అంటే ఇది నార్మల్ రిపోర్ట్ అని అర్థం. సో ఆ బేబీకి హియరింగ్ అనేది నార్మల్ ఉంది. దీంట్లో మనకు బేసిక్ ఏంటి అంటే, మనకు ఇన్నర్ ఇయర్లో ఉన్న hair cells, outer hair cells నుండి మనకు వచ్చే వేవ్స్ని గుర్తించి దాన్ని బట్టి మనం ఈ రిపోర్ట్ అనేది తయారు చేస్తాం. సో దాన్ని కెంప్ వేవ్స్ అంటారు. అది పొటాషియం ఛానల్ కరెంట్స్ వల్ల వస్తుంది. ఈ ఓటో అకాస్టిక్ ఎమిషన్ టెస్ట్ అనేది ఎలా మనం చదవాలి అనేది చూద్దాం. ఓటో అకాస్టిక్ టెస్ట్ అనేది పాస్ అయితే నార్మల్ ఉన్నట్టు. ఒకవేళ యాబ్సెంట్ అయితే మనకు ఫస్ట్ మిడిల్ ఇయర్లో, ఎక్స్టర్నల్ ఇయర్లో ఏమైనా బ్లాక్ ఉందా, లైక్ మెకోనియం, వెర్నిక్స్ కేసియోసా, ఇలాంటి ఏమైనా బ్లాక్స్ ఉన్నాయా అనేది చూసుకోవాలి. ఒకవేళ బ్లాక్స్ ఉంటే క్లీన్ చేసి మళ్ళీ ఒకసారి టెస్ట్ అనేది చేయాలి.
నెక్స్ట్ మనకు టింపానోమెట్రీ టెస్ట్ అనేది చేస్తాము. ఇది మెయిన్గా మనకు మిడిల్ ఇయర్లో ఏమైనా ప్యాథాలజీ ఉందా లేదా అని తెలుసుకోవచ్చు. మిడిల్ ఇయర్లో ఒకవేళ టింపానోమెట్రీ నార్మల్ ఉంటే మనకు ఇన్నర్ ఇయర్ కొంచెం ప్రాబ్లం అని అనుకోవచ్చు, సెన్సరీ న్యూరల్ హియరింగ్ లాస్ ఉందని సస్పెక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ మనం బేరా టెస్ట్ అనేది చేస్తాము. బ్రెయిన్ ఎవోక్డ్ రెస్పాన్స్ ఆడియోమెట్రీ అంటాము. నెక్స్ట్ ఇవి రెండు మెయిన్గా మనకు చేసే టెస్టులు అండి. ఓవరాల్గా మనకి ఇది బేరా చేసిన తర్వాత మనకు ఇన్నర్ ఇయర్ ప్రాబ్లం ఉంది అని అనిపిస్తే మనం కాక్లియర్ ఇంప్లాంట్స్ అనేది వేయవచ్చు. మరియు బిఏఐ కూడా మనం ఇంప్లాంట్స్ అనేది ఇవ్వవచ్చు. దీనికి బేసిక్ ఒక రూల్ ఏంటిదంటే 136 136 రూల్ ఏంటి అంటే మనకు విత్ ఇన్ 1 మంత్లో స్క్రీన్ అనేది చేయాలి. విత్ ఇన్ 3 మంత్స్లో మనం రిఫరెన్స్ టెస్ట్లో టింపానోమెట్రీ, బేరా టెస్ట్ అనేది చేయాలి. విత్ ఇన్ 6 మంత్స్లో మనం రిహాబిలిటేషన్ అనేది ఇంప్లాంట్స్, కాక్లియర్ ఇంప్లాంట్స్ పెట్టడం, ఏబిఐ ఇంప్లాంట్ చేయడం, ఇలాంటివన్నీ విత్ ఇన్ 6 మంత్స్లో చేసేయాలి. బేరా వల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే ఇది ఇన్నర్ ఇయర్ సెన్సోరిన్యూరల్ హియరింగ్ లాస్ని ఉందా లేదా అని తెలియజేస్తుంది. బేరా టెస్ట్లో మనకు కాక్లియర్ సెన్సరీ హియరింగ్ చూడవచ్చు మరియు ఆడిటరీ పాత్వే కూడా సరిగా ఉందా లేదా అని తెలుసుకోవచ్చు. అందుకే మనం బేరా టెస్ట్ అనేది లాస్ట్ చేస్తాం. ఇది అండి.